కత్తి కట్టేవాడు ధర్మంగా కట్టాలి. కత్తి కట్టిన తర్వాత కోడిని కింద పెట్టి నడిపి చూసుకోవాలి. కత్తి సమానంగా గోరుకు సమానంగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు గోరు ఉంది కదా, ఆ గోరుకు తిన్నగా ఉండాలట, లైన్గా.
అవునండి. హ్మ్.
కొంచెం ఇట్లా వాలుగా తిప్పి కట్టినా, ఈ వాలుగా వచ్చింది అంటే ఏలు మెలి తిప్పినట్టే.
ఓకే. హ్మ్.
ఏలు మెలేస్తా అంటే నువ్వు ఎంతసేపు ఉంటా?
ఉండలేము.
అదే లైన్గా ఉండి కట్టి బిగించినా కుసేపు ఆగుద్ది, మెలి తిప్పితే లాగేస్తా ఉన్నాను.
హ్మ్. లాగేస్తాం.
అది చూసుకోవాలి కత్తి కట్టేవాళ్ళు, అదొకటి.
హ్మ్. హ్మ్. ఇంకా ఇప్పుడు పందెం ఫైటింగ్ జరుగుతున్నప్పుడు టైంకి తీయకపోయినా కూడా, ఫైటింగ్ జరుగుతున్నప్పుడు మధ్యలో ఎత్తుతారు కదండీ!
మధ్యలో ఎత్తడం అంటే కత్తి ఇరిగినా, కత్తి ఊడిపోయినా, కత్తి పక్కకట్ట తిరిగిపోద్ది, లూజ్ అయ్యి అప్పుడు ఎత్తుకోవచ్చు.
ఆ! హ్మ్. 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 స్పాట్‌లో ఎత్తాలా ఆ టైంలో?
స్పాట్లో ఎత్తుకోవాలి, లేకపోతే తంతి చచ్చిపోద్ది, తనింత తగలదుగా కత్తి.
అది కూడా ఆయన చేతిలోనే ఉంది.
అది చూసేవాళ్ళు మధ్యవర్తి చేతిలో ఉంటుంది.
కరెక్ట్‌గా మధ్యవర్తి.
మధ్యవర్తి ఒకడు ఉంటాడు, అరే కోడి ఎత్తుకోరా అనగానే వీడు ఎత్తేయాలి.
ఆ!